ఎప్పుడూ ఒకేలాంటి దోశలు తిని తిని మీకు కూడా నాలాగే బోర్ కొడుతుందా? అయితే ఒక్కసారి ఇప్పుడు నేను చూపించబోయే స్టైల్‌లో ఈ దోసని తయారు చేసి చూడండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని తింటారు. మనం రెగ్యులర్‌గా తయారు చేసుకునే దోసల కన్నా కానీ ఈ దోసని ప్రిపేర్ చేసుకోవడానికి కేవలం గంటన్నర మాత్రమే సరిపోతుంది. మరి ఆ ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు simple గా చూపిస్తాను. మీరు చూసి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఏదైనా ఒక బౌల్‌ని తీసుకొని 1.5 కప్పుల బియ్యాన్ని వేసుకొని, ఒకటికి 2 సార్లు నీళ్ళని వేసుకుంటూ బాగా క్లీన్ చేసుకొని, ఆ తర్వాత మళ్ళీ నీళ్ళని యాడ్ చేసి ఒక గంటన్నర పాటు నాననిచ్చి, ఆ తర్వాత నీళ్ళని పూర్తిగా వడకట్టేసి బియ్యాన్ని మిక్సింగ్ జార్‌లోకి వేసుకొని, దాంతో పాటే ఒక 3 పచ్చిమిర్చిని, ఒక 3 టమాటోలని, ఒక 2 చిన్న అల్లం ముక్కలని కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక దాంట్లోకి ఒక కప్పు సూజీ రవ్వని, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్‌ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇలాగే పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్‌నంతా తీసి ఒక బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ కారంని, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని దీంతో పాటుగానే ఎగ్‌ని ఒకటి కానీ, అలాగే ఎగ్ టేస్ట్‌ని ఇష్టపడే వాళ్ళు 2 కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్‌ని పూర్తిగా పగలగొట్టి దీంట్లోకి వేసుకొని స్పూన్‌తో బాగా కలుపుకోవాలి. ఇక ఎగ్‌తో పాటు ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా ఈ బ్యాటర్‌లో కలిసిపోయేలాగా ఇలా దోస బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకొని, ఆ తర్వాత పెనాన్ని ఒక్కసారి క్లీన్ చేసుకొని దోసలు వేసుకున్నట్టుగానే కొద్దిగా మందంగా ఉండేలాగా చూసుకొని దోసలను వేసుకోవాలి. ఇక ఆ తర్వాత పూర్తిగా స్ప్రెడ్ చేసుకొని నెయ్యిని కానీ, నూనెను కానీ వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకొని తీసేసేయాలి. ఇంకేముంది, ఇలా కాలిన ఈ దోసలని తీసి ఏదైనా ఒక ప్లేట్‌లోకి వేసుకొని వేడి వేడిగా తినేసేయడమే. ఇక ఇలా ప్లెయిన్‌గా కూడా ఇష్టపడని వాళ్ళెవరైనా ఉంటే గనక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, కొత్తిమీరని కూడా చల్లుకొని అలాగే తినేసేయొచ్చు. చిన్న పిల్లలైతే ఎలాంటి చట్నీలతో పని లేకుండానే ఊరికేనే తినేస్తారంటే నమ్మండి. మరి ఇంకెందుకు ఆలస్యం? తప్పకుండా ఈ టమాటో ఎగ్ దోసని మీరు ఈ స్టైల్‌లో ట్రై చేసి చూడండి. అలాగే కావాల్సిన వారికి షేర్ చేస్తూ లైక్ చేయడం మర్చిపోవద్దు.